ఉచితమైన కృపను బట్టి మరొకసారి ఉదయకాల సమయంలో మరొక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం నేర్చుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుచుకుంటూ ముందుకు సాగడానికి ప్రయత్నం చేద్దాం. ఇశ్రాయేలు ప్రజలు వారు లేవగానే వారి పడకల నుంచి లేస్తూ ఉంటున్నప్పుడే ఈ చక్కటి ప్రార్థన వారు చేస్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా ఆ ప్రజలు అటు రీతిగా ఆశీర్వదింపబడడానికి వారు చేస్తున్న ఈ యొక్క ప్రార్థనే చాలా ప్రాముఖ్యమైన దీవెనకరంగా వారికి ఉండడానికి కారణాలుగా మనం చూస్తూ ఉంటున్నాం. కనుక ఉదయకాల సమయంలో మనం కూడా ఆ మాటని, ఆ ప్రార్థనని జ్ఞాపకం చేసుకుంటూ మనము కూడా మన పడకల మీద నుంచి లేస్తున్నప్పుడే ఏం చేయాలి? ఈ ప్రార్థన చేస్తూ మనం ముందుకు వెళ్ళగలిగినప్పుడు దేవుడు వారిని ఆశీర్వదించినట్టుగా మనలను కూడా ఆశీర్వదిస్తారు. చూడండి, కీర్తన గ్రంథము 19వ అధ్యాయము 19వ సంకీర్తన, కీర్తన 19వ సంకీర్తన చివరి చరణము 14వ చరణము.
యెహోవా నా ఆశ్రయదుర్గమా,
యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారమగునుగాక.
నా విమోచకుడా, నా నోటి మాటలను, నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక.
ఈ చక్కటి ప్రార్థన ఇశ్రాయేలు ప్రజలు చేస్తూ ఉండడాన్ని బట్టి దేవుడు వారిని అత్యధికముగా ఆశీర్వదిస్తూ ఉంటున్నారు. మా తల్లి కూడా మాకు నేర్పించిన ఆ ప్రాముఖ్యమైన ఆ అంశాల్లో ఈ యొక్క చరణం కూడా ఒకటి. ప్రార్థన అయిన తర్వాత, ఆ పరలోక ప్రార్థన అయ్యి చెప్పుకున్న తర్వాత ఖచ్చితంగా ఈ చరణాన్ని మేము చెప్తూ ఉంటాం. రైజు గారు కూడా, మా పిల్లలకి కూడా అదే అలవాటు. ప్రార్థన అయిన వెంటనే, పరలోక ప్రార్థన అయిన వెంటనే చివరిలో మేము చెప్పేది ఏంటంటే ఈ చివరి వచనమే చెప్తా ఉంటాం. కనుక దినాన్ని మరలా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం కదా. ఆయన చాలా ప్రాముఖ్యంగా ఈ మాటని ఇశ్రాయేలు ప్రజలు చూస్తూ ఉంటున్నారు. మనం కూడా ప్రతిరోజు ఈ మాటని ప్రార్థనగా మనం చేయగలిగితే మనకి కూడా అట్టి ఆశీర్వాదాలు వస్తాయి. చూడండి, దాంట్లో మొదటి ఆ మాట అంటున్నారు, నా నోటి మాటలు, నా నోటి మాటలు. మన నోటి మాటలు చాలా ప్రాముఖ్యమైనవి అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అర్థం చేసుకుందాం. దేవుడు ఈ మానవ శరీరాన్ని ఏర్పాటు చేస్తూ అన్నీ రెండేసి రెండేసి ఇచ్చాడు. రెండు కళ్ళు, రెండు చెవులు, రెండు కాళ్ళు, రెండు చేతులు ఎన్ని ఇచ్చారో నోరు మటుకు ఒకటే ఇచ్చారు. నోరు మటుకు ఒకటే ఇచ్చారు. ఆ ఒక్క నోరును బట్టి మనం చేయవలసింది ఏంటి అని అంటే, దేవుడి ఉద్దేశం ఏంటి అని అంటే, నువ్వు ఎక్కువగా వినాలి, తక్కువగా మాట్లాడాలి. ఎక్కువగా వినాలి, తక్కువగా మాట్లాడాలి. కానీ మనం ఏం చేస్తూ ఉంటాము? ఎక్కువ మాట్లాడతాము, తక్కువ వింటాం. ఎవరిని ఏదైనా చెప్పారని అది తెలుసులే, నేను చెప్పింది వినాలేంటి అని చెప్పి చెవులకి ఏం చేస్తాం? తక్కువ పని ఇచ్చి నోరుకి ఎక్కువ పని ఇస్తాం. కానీ దేవుడి ఉద్దేశం ఏంటి అని అంటే ఎక్కువ విను, తక్కువ మాట్లాడు. ఇశ్రాయేలు ప్రజలు కూడా చేస్తున్నది అదే. అయ్యా నా నోటి మాటలు కదా, అంటే చెడ్డ మాటలు పలకకుండా, బూతు మాటలు పలకకుండా, సరస్వతులు పలకకుండా మనం ఏం చేసుకోవాలని అంటే మన నోటిని కాపుదలగా ఉంచుకోవాలి. మన నోటిని కాపుదలగా కాచుకోవాలి అన్నది భక్తులు చాలా స్పష్టంగా ఆ మాటలు జ్ఞాపకం చేస్తారు. చూడండి, దావీదు కూడా తన యొక్క దేవునితో మాట్లాడుతూ ఉంటున్నప్పుడు యెహోవా నా పెదవుల ద్వారమునకు కాపు కాయము అంటాడు. యెహోవా నా పెదవుల ద్వారమునకు ఏం చేయండి? కాపు కాయండి అని అంటాడు. 141వ సంకీర్తన 3వ చరణంలో ఉంటుందన్నమాట. 141వ సంకీర్తన 3వ చరణంలో అంటారు, యెహోవా నా నోటికి కావలుంచుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. కదా, దేనికి పెట్టాలంటే కాపు? నా పెదవుల ద్వారానికి ఏం పెట్టాలి? కాపు పెట్టుము. ఈ దినాన్ని కదా మరలా మరలా జ్ఞాపకం చేస్తున్నాను. నీ నోటి మాటలు ఆయన దృష్టికి ఎలా ఉండాలంట? అంగీకారముగా ఉండాలి అని అంటే ఏది పడితే అది మనం మాట్లాడకూడదు. మన నోటికి ఏం చేయాలి? ఖచ్చితంగా కాపుదల అనేది ఉండాలి అనే మాట జ్ఞాపకం చేస్తున్నారు. ఎందుకు అంటే నోటి గురించి దావీదు మాట్లాడడానికి కారణం ఏంటంటే, ఆయనకి ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఆయన చేసేది ఏంటంటే ప్రార్థన. కనుక ఆ ప్రార్థన చేయాలి కనుక నోరు ఎలా ఉండాలి? కాపుదలగా ఉండాలి. ఏది పడితే అది మాట్లాడకూడదు. ఏది పడితే అది మాట్లాడే నాలుకగా ఉండకూడదు. కనుక నాలుక విషయంలోనూ కదా, నోరు విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి అని బైబిల్ మనకి చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఈ దినాన్ని దావీదు జీవితాన్ని కూడా మనం చూస్తూ ఉంటున్నప్పుడు ఆ కాపుదల ఉండబట్టే దావీదును దేవుడు ఇంకనూ ఆశీర్వదించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. లేదా దావీదు గురించి దేవుడే సాక్ష్యం ఇస్తూ చెప్తున్న మాటలు ఏంటి అని అంటే, అయ్యా నీ నోట నుండి అంటే నీ పెదవుల నుండి వచ్చిన ప్రతి ప్రార్థన నేను ఆలకించి నీకు దీవెనిస్తాను అంటాడు. అంటే ఆయన నోట నుండి వచ్చే ప్రతి మాట కూడా దేవుడికి అంత ఇష్టము కనుక ఆయన ఏం చేస్తున్నాడంటే, నీ నోట నుండి వచ్చే ప్రతి మాటని నేను జవాబిచ్చి నేను ఆశీర్వదిస్తున్నాను అంటున్నాడు. అంటే మన నోటి నుంచి కూడా మంచి మాటలు వస్తే దేవుడు ఏం చేస్తాడు? మన నోటిని కూడా ఆశీర్వదిస్తాడు. మన ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తాడు. ఈ దినాన్ని మనం కూడా చేస్తున్న ఈ ప్రార్థన, అయ్యా నా నోటి మాటలు కదా ఈ దినమంతట్లో ఎలా ఉండాలి? ఆయనకి అంగీకారంగా ఉండాలి. ఏది పడితే అది మనం మాట్లాడకూడదు. చాలా జాగ్రత్తగా మనం ఉండగలిగినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. యాకోబు పత్రికలో యాకోబు అంటా ఉంటారు, అయ్యా నీ యొక్క నాలుకను స్వాధీనపరచుకోగలిగితే సర్వ అవయవాలను నువ్వు కూడా నువ్వు స్వాధీనపరచుకోగలిగిన శక్తిమంతుడు అవుతావు అని అంటాడు. ఆ 3వ అధ్యాయం 2వ వచనంలో ఉంటుంది అన్నమాట.
అనేక
అనేక విషయములో మనందరము తప్పిపోచున్నాము. ఎవడైనను మాట యందు అమ్మా తప్పని ఎడల అట్టివాడు లోపము లేని వాడై తన సర్వ శరీరము స్వాధీనపరుచుకున్న శక్తిమంతుడవుతాడు కదా. కారుకి స్టీరింగ్ ఎలా ఉంటుందో మన శరీరానికి నోరు ఉంటుంది. కారుకి స్టీరింగ్ సరిగ్గా లేదనుకోండి, ఎటు పడితే అటు తిరిగిపోతూ ఉంటుంది. చేతిలోనే ఉంది కదా తిప్పుతూ ఉన్నాం అనుకోండి, ఏదో పక్క పోయి యాక్సిడెంట్ అవుతుంది. నోరు కూడా ఈ శరీరం అంతటికి ఏంటంటే స్టీరింగ్ లాంటిది. ఈ నోరు సరిగ్గా పెట్టుకోగలిగితే ఈ సర్వ శరీరాన్ని నువ్వేం చేసుకోగలవు అంటే స్వాధీనపరచుకోగలవు. ఈ దినాన్ని దేవుని మాటను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం కదా. అందుకే వాళ్ళు అంటున్నారు, మా నోటి మాటలయ్యా నీ దృష్టికి అంగీకారంగా మారాలి. మా నోటి మాటలు నీ దృష్టికి అంగీకారంగా మారాలి. రెండోది ఏమంటున్నారు, మా హృదయ ధ్యానము కదా. వారి యొక్క హృదయ ధ్యానము దేవుని దృష్టికి ఏమవ్వాలంట, అంగీకారంగా ఉండాలి కదా. ఎందుకంటే హృదయాన్ని గుర్చిన కదా ప్రార్థన మనం చాలా చేయాలి. అంటే చేసే ప్రార్థన ఎక్కడి నుంచి రావాలి? హృదయంలో నుంచి రావాలి. పై పైన పెదాల నుంచి వచ్చేసే ప్రార్థన కాదు, హృదయంలో నుంచి వచ్చిన ప్రార్థన మనం చేయాలి. భక్తుడు యెషయా గ్రంథంలో అంటాడు, 33వ అధ్యాయము 18వ వచనంలో అంటది, నీ హృదయము భయంకరమైన వాటిని అన్నిటినీ ధ్యానించును. ఈ హృదయం ఏం చేస్తుందంట? భయంకరమైన వాటిని అన్నిటిని కూడా ధ్యానిస్తూ ఉంటది. కనుక నువ్వు ఆయన ప్రార్థన చేసేటప్పుడు నీ హృదయ ధ్యానం ఆయన దృష్టికి ఎలా ఉండాలి? అంగీకారంగా ఉండాలి కదా. ఒక మాట భక్తుడు అంటా ఉంటాడు, మనుషుల మీద చేసే పాపము కంటే మనసులో చేసే పాపమే ఎక్కువ. మనుషుల మీద చేసే పాపము కంటే మనసులో చేసే పాపమే ఎక్కువ. అంటే మనం మనుషుల మీద పెద్దగా పాపం చేయం, కానీ ఎక్కడ చేస్తూ ఉంటాము? హృదయంలో తలంచుకుంటాం, ఇలాగైతే బాగుండు, ఇలాగుంటే బాగుండు, ఇలా చేస్తే బాగుండు అని బయటికి ఏమి చెయ్యం. అది అంతా ఊహల్లోని లోపల లోపల ఉంటది. పైకి అన్నయ్య, అక్క, అమ్మ, వదిన, చెల్లి ఇట్లాగే పిలుస్తూ ఉంటాడు. కానీ వాడు హృదయంలో మటుకు రకరకాల తలంపులు ఉంటాయి, రకరకాల ఆలోచనలు ఉంటాయి, రకరకాల జీవితాన్ని కలిగి ఉంటా ఉంటాడు. అందుకనే మాట జ్ఞాపకం చేస్తా, ఈ హృదయము కదా ఎలా ఉండాలంటే ఆయన దృష్టికి అంగీకారంగా ఉండాలి. ఎందుకంటే భక్తుడు అంటున్నాడు, ఈ హృదయము భయంకరమైన వాటిని బట్టి ధ్యానిస్తూ ఉంటది. నీ హృదయం ఏం చేస్తుందంట? భయంకరమైన వాటిని బట్టి ధ్యానిస్తూ ఉంటది. కనుక నీ హృదయం ఎప్పటికప్పుడు క్లీన్గా ఉండాలి. అది లోపల మంచిగా ఉంటేనే బయటికి కూడా మంచి మాటలు వస్తాయి.
కానీ మనం అనుకుంటా ఉంటాము, నేను ఎవరికి దొరకట్లేదు కదా, కానీ దేవుడు చూస్తూ ఉంటాడు. నువ్వు చేసేటప్పుడు ప్రార్థన ఎవరి దగ్గరికి వెళ్తుంది? ఆయన దగ్గరికే వెళ్తుంది. కనుక ఈ హృదయం ఎలా ఉండాలి? అనవసరమైన పనికిమాలినమైన చెడ్డ వాటిని అంతటినీ ధ్యానం చేసేటట్లుగా ఉండకూడదు అనే విషయాన్ని దేవుడు చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తా ఉంటున్నాడు. యిర్మీయా భక్తుడు కూడా అంటా ఉంటున్న విషయాలు మనం చూస్తూ ఉంటున్నప్పుడు అన్నిటికంటే మోసకరమైంది ఏంటంట? అదనమాట. ఈ హృదయం ఏంటంటే అన్నిటికంటే మోసకరమైంది, అది చాలా మోసం చేస్తుంది. కనుక దాని విషయంలో నువ్వేం చేయాలి? చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. దావీదు అడిగే వాటిని అన్నిటినీ కూడా కదా అంటున్నాడు, ఆ హృదయంలో బయలుదేరు ప్రతి దానిని ఈ దృష్టికి అంగీకారంగా ఉంచునైనా. అంటే ఆయన హృదయంలోంచి ఏ ప్రార్థన అయితే చేస్తున్నాడో, మనం ఏ ప్రార్థన అయితే మనం చేస్తున్నామో అది ఎలా ఉండాలంటే దేవుడికి దృష్టికి అంగీకారంగా ఉండాలి. అలాంటి ప్రార్థనలు మనము చేయాలి అనే మాట జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, భక్తుడు దావీదు ఎట్లాంటి ప్రార్థనలు చేసేవాడు. కీర్తన 17వ సంకీర్తన, 17వ సంకీర్తన 3వ చరణాన్ని చూద్దాం.
రాత్రి వేళ నీవు
రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశోధించితివి,
నా హృదయమును నన్ను పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచన కానరాలేదు.
పరిశోధించితివి. ఏంటంట? నీకు ఏ దురాలోచన కానరాలేదు.
నోటి మాట
ఆయన మాటని మనం చూస్తూ ఉంటున్నాము. దేవుడు హృదయముని పరిశీలించాడంట, పరిశోధించాడట, కానీ ఆయనలో ఏ దురాలోచన కూడా ఎవరికి కనిపించలేదు దేవునికి. అంటే ఎంత పవిత్రంగా ఉంటున్నాడో అర్థం చేసుకోండి, ఎంత చక్కటి జీవితాన్ని ఆయన జీవిస్తున్నాడో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ దినాన్ని ఈ ఉదయకాల సమయంలో చేయబడుతున్న ఈ ప్రార్థన కూడా అంత ప్రాముఖ్యంగా ఉండాలి. ఈ జీవితంలో మనం లేచిన వెంటనే చక్కటి మాటలన్న యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారమగును గాక. అంటే ఈ దినాన్ని నేను లెగుస్తున్నాను, లేచిన వెంటనే మనం చేయవలసింది ఏంటంటే నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి ఎలా ఉండాలి? అంగీకారంగా ఉండాలి. ఈ దినాన్ని దేవుణ్ణి అడుగుదాం, ప్రభువా, ఇది శ్రేష్టమైన ప్రార్థన ఇశ్రాయేలు ప్రజలు చేశారు, దావీదు చేశారు, ఏ ప్రజలు ఇంకా అనేక మంది చేస్తున్నారు. ఇదిగో ఈ దినాన్ని నుంచి నేను కూడా చేయబోతున్నప్పుడు నా నోటి మాటలు నా హృదయ ధ్యానము కూడా నీకు ఎలా ఉండాలి? ఈ దృష్టికి అంగీకారంగా ఉండాలి. అటువంటి దేవుడు నాకు ఇచ్చి నన్ను ఆశీర్వదించి ప్రభా అని అడుగుతా. వాటి కృప దేవుడి ఉదయకాల సమయంలో మనందరికీ అనుగ్రహించిన గాక. ఆమేన్. తలవంచుకుందాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుని, ఆ గొప్ప దేవుణ్ణి అడుగుదాం ఈ యొక్క ఉదయకాల సమయంలో, ప్రభా, ఈ గొప్ప దేవుని బట్టి నాయన నన్ను బలపరచండి.